పేద విద్యార్థుల ఉన్నత చదువులకు దోహదపడే ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేయాలని కుట్ర జరుగుతుందని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య ఆరోపించారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ నారాయణగూడ రెడ్డి కాలేజీ నుంచి వైఎస్ వైఎంసీఏ చౌరస్తా వరకు విద్యార్థినులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ ఫీజు బకాయిలు కారణంగా విద్యార్థులు ఉన్నత చదువులకు, ఉద్యోగాలకు దూరం దూరం అవుతున్నారని అన్నారు. కాలేజీ యాజమాన్యాలు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారన్నారు. బకాయిల విడుదల కోసం ఆందోళనలు, ధర్నాలు, బంద్లు చేపట్టిన ప్రభుత్వం స్పందించడం లేదని విమర్శించారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రియంబర్స్మెంట్ వెంటనే బకాయిలు విడుదల చేయాలని ఆర్ కృష్ణయ్య విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల రాష్ట్రంలో కాలేజ్ కోర్సులు చదువుతున్న దాదాపు పది పదివేల కాలేజీలలో పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క స్కాలర్షిప్లు, ఫీజులు ఇవ్వకుండా వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతున్నారు. వెంటనే ప్రభుత్వం వీరి యొక్క ఫీజులను, స్కాలర్షిప్లను మంజూరు చేయాలి. దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి ఇప్పటి వరకు ఓ వంద సార్లు ధర్నాలు, ర్యాలీలు, తరగతుల బహిష్కరణ, కలెక్టరేట్ల ముట్టడి చేశారు. పీస్ఫుల్గా కాలేజీలు కూడా మూడు దఫాలుగా బంద్ జరిపారు. లాస్ట్ ఇయర్ మూడు రోజులు బంద్ చేశారు, ఈ సంవత్సరం ఆరు రోజులు బంద్ చేశారు. అయినప్పటికీ ప్రభుత్వం స్పందించకుండా కాలేజీ విద్యార్థి యొక్క జీవితాలతో చెలగాట మారుతున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఫీజులు ఇవ్వకపోవడం వలన ఒకవైపు విద్యార్థులు, ఇంకొక వైపు కాలేజీ యాజమాన్యాలు, విద్యార్థుల తల్లిదండ్రులు, మూడు వర్గాలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయి. విద్యార్థులకు ఫీజులు, స్కాలర్షిప్లు ఇవ్వకపోవడం వలన ఫీజులు కోర్సు అయిపోయిన వాళ్ళకు ఫీజులు కడితే తప్ప కోర్సులకు రాని క్లాసులకు రానివ్వడం లేదు. రెండవది, కోర్సు అయిపోయిన వాళ్ళకు సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. జాబులు వచ్చిన వాళ్ళవి కూడా సర్టిఫికెట్లు ఆ కాలేజీలో, ఇంజనీరింగ్ కాలేజీలో ఉండిపోయాయి, డిగ్రీ కాలేజీలు ఉండిపోయాయి. పేద కులాల విద్యార్థులు ఈ స్కీమ్ పెట్టిన తర్వాత గుడిసెల ఉండేటోళ్ళు, కార్మికులు, కర్షకుల పిల్లలు, లేబర్ల పిల్లలు కూడా ఉన్నత విద్య, రెండవది సాంకేతిక విద్య, ఇంజనీరింగ్, మెడిసిన్ కోర్సులు చదువుకొని ఓ గుడిసెలో పుట్టినోడు కూడా ఐఏఎస్ అవుతున్నాడు. ఇంత గొప్ప స్కీమ్ను నీరు గార్చాలి, బీసీలు చదువుకోవద్దు అనే కుట్రతోటి అగ్రకుల ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఈ స్కీమ్ను దెబ్బతీయాలని కుట్ర చేస్తుంది. ముఖ్యమంత్రి అంటాడు ఫీజులు లేవు, మీకు తాళం చేతులు ఇస్తే కృష్ణయ్య గారు మీకు తాళం చేతులు ఇస్తే ఎట్లా ఖర్చు పెడతారో ఖర్చు పెట్టారు. తప్పనిసరి ఖర్చు పెట్టే పద్ధతి మాకు తాళం చేతులు ఇచ్చుడు కాదు, మీరు దగ్గర కూర్చొని అడ్వైజ్ ఇస్తాం, ఎట్లా ఖర్చు పెట్టాలని నేను చెప్తా. మీరు ఏమిటి ఖర్చు పెడుతున్నారు? పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు నెల ఆదాయం పదకొండు ఇరవై వేల కోట్లు వస్తే ఆరు వేల ఐదు వందల కోట్లు జీతాలకు పోతాయి, ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పులకు పోతాయి, మిగతా అరవై ఐదు ఐదు వందల కోట్లకు వెయ్యి కోట్లు వెనుక రాదా? పోనీ ఇది ఒక భాగం. రెండవది, ఇప్పటి వరకు రెండు లక్షల యాభై వేల కోట్ల అప్పులు తెచ్చారు. ఎవరికి ఇచ్చారు? ప్రభుత్వ ఆదాయం దాదాపు ఐదు లక్షల కోట్ల మీద ఆదాయం వచ్చింది ఈ రెండేళ్ల. అది ఎక్కడ పోయింది? ఇంత పెద్ద మొత్తం ప్రభుత్వానికి ఆదాయం ఉంది. భూములు అమ్మిండ్రు, ఆస్తులు అమ్మిండ్రు, ఇల్లు పేరు మీద కూడా ఎనిమిది లక్షల కోట్ల కుంభకోణానికి రంగం సిద్ధం చేసిండ్రు. ఫీజుల కోసం ఇవ్వడానికి కథలు పడుతున్నారు. అందుకే ప్రభుత్వం ఈ వైఖరి మార్చుకోవాలి. ఇది ఫీజుల స్కాలర్షిప్లు ఫీజులు ఇవ్వడం అనేది విద్యార్థుల మీద పెట్టుబడేది. వాళ్ళు చదువుకుంటేనే భవిష్యత్తులో కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఏది కాకపోతే మామూలు లేక లీడర్లు అవుతారు. వాళ్ళు చదువుకుంటేనే వాళ్ళ జీవితాల లోపల మార్పు వస్తుంది. మన దేశం దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లోపల సమాజంలో గొప్ప సంస్కరణ మార్పు జరిగింది. ఇక్కడ ఒకప్పుడు భారత మన దగ్గర రోడ్లు వేసే దగ్గర, బిల్డింగ్లు కట్టే దగ్గర Palamuru labour, Prakasam labour, Srikakulam labour ఉంది. ఇప్పుడు మన లేబర్ లేరు. ఇప్పుడు బీహార్ లేబర్, ఒరిస్సా లేబర్, ఛత్తీస్గఢ్కి వెళ్ళి వచ్చిన పనిచేస్తున్నారు. మన వాళ్ళందరూ చదువుకొని ఉన్నత స్థాయికి పోతున్నారు. అమెరికా పోతున్నారు, ఇంగ్లాండ్కి పోతున్నారు, గల్ఫ్ కంట్రీలకు పోతున్నారు. చదువు ద్వారా కుటుంబాల యొక్క జీవన విధానంలోనే మౌలికమైన మార్పు వచ్చింది. చదువు అనేది గొప్ప ఆయుధం అని చెప్పి రోజు మంత్రులందరూ చెప్తున్నారు. భట్టి విక్రమార్క నిన్న మొన్న ఓ కాలేజీలో ఫంక్షన్లో చెప్తున్నాడు, చదివే అన్నిటికంటే గొప్పది. అవును, చదివే అన్నిటికంటే గొప్పదైనప్పుడు నీ చేతనే ఆర్థిక శాఖ ఉంది, బడ్జెట్ ఎందుకు ఇస్తలేవని నేను అడుగుతున్నా భట్టి విక్రమార్క. ముఖ్యమంత్రి అంటుండు, దేశానికే తెలంగాణ రోల్ మోడల్ చేస్తాం, అందరు మంచి మంచి కాలేజీలు కావాలి, మంచి మంచి ఐఐఎంలు పెట్టాలి, నవోదయ స్కూల్ పెట్టాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అందుకు ముఖ్యమంత్రిని నేను అభినందిస్తున్నా. విద్య మీద మీరు ఎక్కువ శ్రద్ధ. మొన్న కాక మొన్న ఉస్మానియా యూనివర్సిటీకి పోయి వెయ్యి కోట్ల బడ్జెట్ ఇస్తున్నాం, అందుకు అభినందిస్తున్నాం.
కానీ ఇక్కడ కాలేజీ విద్యార్థుల ఫీజుల బకాయిలు ఎందుకు ఇస్తలేవని నేను అడుగుతున్నా. ఇవ్వడానికి అనేక మార్గాలు ఉన్నాయి. వనరులు సేకరించడం, బడ్జెట్ సేకరించడానికి కోసం. ఇప్పుడు గతం లోపల రైతు రైతు బంధు, రైతుల దగ్గరికి కిసాన్ వికాస్ పత్రం, కిసాన్ పత్రం అని ఎవరు డిపాజిట్ పెడితే ఐదేళ్లలో బడ్జెట్ డబల్ అవుతుండే వాళ్ళది. పదివేలకు పది కో పది ఒక ఎవరైనా బ్యాంకులో డిపాజిట్ చేస్తే కిసాన్ వికాస పత్రం, అదే ఇందిరా వికాస్ పత్రం అని రెండు స్కీములు ఉంటాయి. ఆ రెండు స్కీములల్లా ఎవరైనా పదివేలు పెడితే ఐదేళ్ళకి ఇరవై వేలు వస్తుండే, లక్ష రూపాయలు పెడితే రెండు లక్షలు వస్తుండే. ఇప్పుడు విద్యా వికాస్ పత్రం అని పెట్టు, ప్రజల నుంచి వనరులు సేకరించు, ప్రజలందరూ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకొని ఐదేళ్లలో మీ డబ్బులు డబల్ అవుతాయని చెప్తే ప్రజలు పదివేల కోట్లు కాదు ఇరవై వేల కోట్ల డిపాజిట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నల్లధనం ఉన్న దొరలు ఉన్నారు, పెద్ద పెద్ద ధనికులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎంతో డబ్బు కూడబెట్టడానికి బ్యాంకులో డిపాజిట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అనేక మార్గాలు ఉన్నాయి. లేదా అని అడ్డమైన వాళ్ళ కోసం నువ్వు భూములు అమ్ముతున్నావు, ఆస్తులు అమ్ముతున్నావు. ఆ ఇంటి పేరు మీద తొమ్మిది వేల కోట్ తొమ్మిది వేల ఎకరాల భూములు లీడర్లకు దారాదత్తం చేయడానికి చూస్తున్నారు. అది దానిలో దా ఇంటి పేరు మీద లీడర్లకు కాదు దారాదత్తం, ఒక ఐదు వందల ఎకరాల భూమి అమ్మితే ఈ ఫీజులన్నీ కూడా.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయన్నీ కూడా విడుదల చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. ఇప్పటికీ మూడు సంవత్సరాలు గడుస్తున్నా కానీ పీజీలు, డిగ్రీలు కంప్లీట్ అయిపోయి ఉన్నత చదువులకు వెళ్ళాలన్నా కానీ, ఉద్యోగాలకు వెళ్ళాలన్నా కానీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడం వల్ల విద్యార్థులు గోసపడి ఇలా పెండింగ్లో ఉన్నాయి, క్లియర్గా మీరు ఫీజు క్లియర్ చేస్తేనే మేము సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి ఒక దిక్కుంగా కాలేజీ యాజమాన్యం, ఒక దిక్కుంగా మరి పిల్లల తల్లిదండ్రులు డబ్బులు కట్టలేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి తరుణంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడితే దులుపుకపోయే విధంగా ఇలా ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరనే పెట్టుకున్నారు. మరి ఎవరిని అడగాల? మీరు మీరే ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోతే మేము ఎవరిని అడగాలి? ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి వెంటనే రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులతోని ఉరికించి కొట్లాడే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎందుకంటే కృష్ణన్న ఓపికతోని, సహనంతోని రియంబర్స్మెంట్ ఈ రోజు కాకపోతే రేపైనా వస్తుంది కదా, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకుంటది కదా అని ఆలోచన చేస్తుంటే ఇవాళ ఎడ్యుకేషన్ మినిస్టర్ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది. ముఖ్యమంత్రి కూడా విద్యార్థుల పట్ల చెల్లించలేకపోతే విద్యార్థులు అధోగతికి పరిస్థితి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు విడుదల చేస్తూ పక్క రాష్ట్రంలో ఇచ్చిన విధంగా ఈ రాష్ట్రంలో ప్రతి విద్యార్థికి ఇరవై వేల స్కాలర్షిప్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.